आरिफ को बोलो।
आरिफ को सुपारी दिया गया। आरिफ को दिया।
ये जब नहीं होता ना।
గారు ఇచ్చిన నాకు ఈ బండి. ఆయన గెలిచినా గెలవకపోయినా ఆయనకే ఓటేసేది.
అది కాదు.
అంజాద్ బాషా గారికి, అంజాద్ బాషా గారికి.
मामा, मामा बुलाता है।
सैयद गौसिया, हाँ?
आजा, सामने आजा, सामने आजा। रास्ते में खड़े भी है, तो सामने खड़े भी है। सामने का।
सलाम, अच्छे हैं?
हाँ, जहांगीर भाई। सामने का। आजा, सामने।
पेंशन किसे आती सर? घर में अम्मी को आती है, अम्मी को पेंशन आती है, अम्मी के हाँ, नानी को भी आती है पेंशन। अम्मा ఒడికి पैसे ही। आरोग्यश्री में भी क्या क्या ऑपरेशन करा ली। हाँ?
वो नहीं बेटे।
विद्या दीवेना आया, हाँ? तकरीबन 2,15,000 रुपए। शेख हुसैन भी। पेंशन आती है ना? महीना महीना हमारे वॉलंटियर।
ये मामे।
సార్ ఫోన్ చేశాడు.
इब्राहिम, इब्राहिम बा।
मामला अच्छी है ना? पेंशन आती है ना? महीना महीना लाग देते हैं नहीं? सवा महीना 1 तारीख से 3000 पेंशन, हाँ? दुआ करो, हाँ? शेख रुखसार भी, हाँ, उनको बच्चों को अम्मा ओडी आता है। सब दुआ करो, जगन सार को सब साथ देना, हाँ?
तुम्हें भी आओ, इब्राहिम बा।
ముందే గుర్తుపెట్టేట్టుంది. లే, ఇది కూడా అంతే. ఎందుకు డౌట్ వచ్చిందమ్మా?
జై జగన్. జై జగన్. दुआ करो माँ, फिर जगन साहब को फिर जिता लेना। ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు 34వ డివిజన్ సచివాలయం 1, 34వ డివిజన్లో 1వ సచివాలయంలో మరి ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గడపకు వెళ్ళి మరి ఈ 4.5 సంవత్సరాల కాలంలో మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మరి ఏదైతే సంక్షేమ పథకాల రూపంలో మరి ఆ కుటుంబాలకు జరిగిన మేలుని మరి వాళ్ళకందరికీ కూడా వివరించి చెప్పడం జరుగుతుంది. మరి ఇవాళ ఈ కార్యక్రమంలో భాగంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు ఎంతో సంతోషంగా, ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని అందరినీ కూడా స్వాగతించడం జరుగుతుంది. మరి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది, ఏ ప్రభుత్వంలో కూడా గతంలో ఏ ప్రభుత్వంలో కూడా మాకు మేలు జరగలేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలోనే మాకు ఇన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి. గత ప్రభుత్వాలు మనకు ఏమీ మేలు చేయలేదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే ఒక మానవత్వం కలిగిన ముఖ్యమంత్రి కాబట్టే ఈరోజు మనకి ఇన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పి వాళ్ళు గర్వంగా కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే దానికి నిదర్శనం కూడా మరి ఈరోజు మనం చూస్తే ప్రతి గడపకు ఈరోజు లక్షల రూపాయలు లబ్ధి జరిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు అమ్మఒడి రూపంలో అయితే ఏమి, మరి విద్యా దీవెన, వసతి దీవెన అయితే ఏమి, మరి చేయూత అయితే ఏమి, ఆసరా డబ్బులు అయితే ఏమి, మరి అదేవిధంగా మరి నాయి బ్రాహ్మణులకు 10,000 రూపాయలు అయితే ఏమి, ఆటో డ్రైవర్లకు 10 రూపాయలు అయితే ఏమి, మరి అదేవిధంగా టైలర్లకు 10,000 రూపాయలు అయితే ఏమి, మరి అమ్మఒడి పిల్లలు చదువుకునే వాళ్ళకందరికీ కూడా ఈరోజు అమ్మఒడి అయితే ఏమి, అనేక మందికి ఈరోజు మనం చూస్తే మరి ఈరోజు ఇళ్ల పట్టాలు, గతంలో ఇళ్ల పట్టాలు పెట్టుకొని సంవత్సరాల తరబడి మనము తహసీల్దారు, కలెక్టర్ ఆఫీసు చుట్టూ తిరిగినా కూడా మాకు ఒక్క ఇంచు స్థలం ఇచ్చిన పాపాన పోలేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాకు ఇంటి స్థలం వచ్చిందని చెప్పి మరి వాళ్ళందరూ కూడా గర్వంగా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. నిజంగా దానికి మరి ఈరోజు ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. దాంట్లో భాగంగా మన కడప నగరంలో తీసుకుంటే సుమారుగా 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత కూడా ఈరోజు మన ప్రభుత్వానికి దక్కుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా ఈరోజు 1,80,000 రూపాయలు వాళ్ళకు ఆర్థికంగా సాయం చేయడం జరుగుతుంది ఇళ్ల నిర్మాణం కోసం అని చెప్పి కూడా. మరి ఇవాళ వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి సీఎం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఎంతో ముక్త కంఠంతో ఈరోజు మమ్మల్ని స్వాగతిస్తూ ఎంతో ఆదరాభిమానాలను చూపిస్తూ ఈరోజు మాకు ఇళ్లలోకి లోపలికి పిలిపించి ఈరోజు వాళ్ళందరూ చూపిస్తున్న మరి ప్రేమ ఆప్యాయతకు మరొక్కసారి నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి.